6:20లో చూసినట్టయితే, 6వ అధ్యాయము 20 వచనములో, నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము. నీ తండ్రి ఆజ్ఞను గైకొనాలి. తండ్రి ఆజ్ఞ ఏమైనదంటే వాక్యమై ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యము అనగా పరిశుద్ధతకు గుర్తు. వాక్యం అనగా జీవమునకు గుర్తు. వాక్యము చనిపోయిన వారిని కూడా బ్రతికిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే దేవుని ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము తండ్రి ఆజ్ఞను గైకొన్న వెడల మనము ఆయన యొక్క సంఘములో కానీ, ఆయన యొక్క పరిశుద్ధాత్మలో కానీ దేవుని వాక్యానికి మనం విరుద్ధం ఉండి ఏమీ చేయలేము. అయితే ఈ రోజున ప్రకటన గ్రంథములో చూసినట్టయితే కొన్ని మాటలు, 3వ అధ్యాయము 13వ వచనం చూసినట్టయితే,
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు.
ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం, ప్రకటన గ్రంథము, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట. ఇప్పుడు మనము ఏ సంఘస్థులము? మనం పెట్టుకున్న సంఘం ఒకటి ఉన్నది. అయితే దేవుని ఆత్మ చెప్పుచున్న మాట,
చెవి గలవాడు వినుగాక.
చెవి కలిగిన వాడు వినుగాక అని. దేవుని ప్రియ దేవుని బిడ్డలారా, సంఘములో ఆత్మ చెప్పుచున్న మాట. అయితే సంఘానికి ఏదైతే మనం వాక్యము బోధిస్తున్నామో, ఆత్మ చెప్పుచున్నాడని దేవుని సంబంధులుగా మనము మార్చబడాలని దేవుని లేఖనం చెప్పుచున్నది. ఈ సంఘము దేవుని చిత్తానుసారము లేని వెడల ఆయన ఆజ్ఞను గైకొన్న వారిని కాదు మనం.
చెవి కలిగి వినాలంట. విన్నది హృదయములోను ఎముకలలోను జీవింపచేసే జీవము కలిగిన దేవుని పరిశుద్ధాత్మ. వాక్యము ఎముకలలో బలముగా జీవిస్తుందంట. ఇప్పుడు మనిషిని పెట్టిన తర్వాత ఇదంతా పోతుంది, ఏం మిగులుతాయి? ఎముకలే కదా, ఎముకలే. ఈ ఎముకలకు వాక్యం అనే గుర్తు శక్తి, దేవుని పరిశుద్ధాత్మ శక్తి. ఒకసారి ఒక ప్రాంతంలో యుద్ధం జరుగుతుంది. అక్కడ ఏలియాతో అభిషేకించబడ్డ ఎలిషా సమాధి ఉంది. వీళ్ళు యుద్ధంలో వాళ్ళ మనిషి చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆ మనిషి ఇప్పుడు పూడ్చిపెట్టడానికి సమయం లేదు, యుద్ధంలో మావాడు అని వాళ్ళు ఆ యొక్క భటులు వాళ్ళ మనిషిని ఇప్పుడు ఎట్లాగా పెట్టాలని చూస్తే అటు చూస్తే ఎలిషా సమాధి కనిపించింది. ఈ ఎలిషా సమాధి ఎప్పుడైతే కనిపించిందో ఆ యొక్క బండ తీసి ఎప్పుడైతే చనిపోయిన వాడు తన బొటిమనేలు ఎముకకు తాకంగానే జీవము కలిగి బ్రతికాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఎముకలలో సొచ్చాలంటే మనం ప్రార్థన చేస్తే శక్తిగా సమకూర్చబడాల. సంఘం అంటే ఇవాళ రేపు జనాలు ఎక్కడ అద్భుతాలు జరుగుతున్నాయా, ఎక్కడ దెయ్యాలు పోతున్నాయా, ఎక్కడ దేవుని చిత్తానుసారం నెరవేర్చడం లేదు. ఈ పోయే శరీరానికే ఎంతగా ప్రయాసపడుతున్నారు జనాలు. అందాలు, మేకప్లు, డిజైనర్లు, మంచి మంచి బట్టలు, మంచి మంచి బంగారము. అయితే విని నీ హృదయములో దేవుని పరిశుద్ధాత్మను తిరిగి లేచేంత శక్తిని పొందాలి, అభిషేకం పొందాలి. పరిశుద్ధాత్మతో కూడుకుంది సంఘం అంటే. సంఘాలు ఉన్నాయి, లేవని అంటలేము, కానీ మనలో పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్ముడు చెప్పే విధి విధానము మనం నేర్చుకోవాలి. వినలేదనుకో.